హాయ్ అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukannapalli గుట్టపై village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. నేను ఫొటోస్ ముందు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మీరు సంకల్పం చెప్పుకోండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పానికి మీరు ఒక చిన్న లైక్ చేసి మీరు కూడా సహకరిస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, చేయబోతున్న వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి కంటెంట్ మీ గురించి మీ పర్సన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో చూద్దామండి. మీరు మీ పర్సన్ గురించి అనుకోండి. మీ గురించి మీరంటే ఇష్టము ఉంది. నిన్న మొన్నటి రీడింగ్లకు అనుగుణంగా తీసుకుందాము. మీరంటే ఇష్టం ఉంది, మీ లైఫ్లోకి రావాలని ఉంది, రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరైతే హానెస్ట్గా రోజు చూస్తూ ఉంటారో వాళ్ళకి కావాల్సింది ఈ వీడియో ఎండింగ్ వరకు దొరుకుతుందండి కంపల్సరీ. అంటే ఆ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా అనేటువంటిది మనకి దొరుకుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పర్సన్ ఒక్కరే ప్రపంచమే కాదండి, మిగతా చాలా ప్రపంచం ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ కప్స్ అండి. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? రెండు విషయాలు, టూ ఆఫ్ పెటికల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 10 ఆఫ్ స్వార్డ్స్ అండి. 10 ఆఫ్ వాండ్స్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. కింగ్ ఆఫ్ వాండ్స్ అండి.
King of Pentacles, Queen of Cups. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? Two of Swords, the Star, ఇదండి Seven of Cups, Ten of Cups. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము దీనికి ఇప్పుడు the World, bottom of the deck వచ్చేసి the world. మళ్ళీ దీనికి ఏది టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, అయినప్పటికీ అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, అసలు టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎందుకు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు? ఏం చేయాలి? Okay, thank you so much అండి. ఈ టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇదండి. ఇది Six of Pentacles, Two of పెంటికల్స్కి clarification, two of పెంటికల్స్కి clarification ఇవ్వండి యూనివర్స్. టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, డెత్. ఓకే, ఈ టెన్ ఆఫ్ వాండ్స్కి clarification, thank you so much అండి.
ఎస్ అండి, మనకన్నిటికీ దొరికాయండి. ఇంకా thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనండి, మనం రీడింగ్లోకి వెళ్దామండి. బాగుంది. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు అనేటువంటిది మనం తీసుకున్నామండి. అయితే మీ పర్సన్ ఏంది, తప్పకుండా స్టెప్ తీసుకోవాలి అనేటువంటి స్ట్రాంగ్ నిర్ణయానికైతే వచ్చారండి. ఇది నెక్స్ట్ కార్డ్ ఇది వచ్చింది, టూ ఆఫ్ పెంటికల్స్. అంటే మనీ గురించి స్ట్రగుల్ అవుతూ ఉంటే ఆ స్ట్రగుల్స్ అన్నీ మీ మధ్యలో డెత్ అయిపోతాయి అంటండి. అంటే దాని నుంచి మనం బయటపడాలి, ఆ సమస్యలన్నీ మనకు తొలగిపోతాయి అని చెప్పేసి మీకు చెప్పవాలని అనుకుంటా ఉన్నారు. ఆ మనీ గురించి వాళ్ళైతే మీకు ఏ లోటు లేకుండా, వాళ్ళకి ఏ లోటు లేకుండా ఏదో విధంగా మనీ సంపాదించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మనీ ఇష్యూస్ గురించి మీ గురించి గాన స్ట్రగుల్ అవుతుంటే, మీరు లేకుంటే మనీ గురించి ఇచ్చే వాళ్ళకు వీళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వబోయినా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అనేటువంటి సిచ్యువేషన్స్ గాన ఉంటే మీకు కొంత మనీ హెల్ప్ చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఆ స్ట్రగుల్స్ నుంచి ఈ డెత్ కార్డ్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే టోటల్గా మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి స్ట్రగుల్స్ అన్నీ, మనీ ఇష్యూస్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, రిలేషన్ ఇష్యూస్ కానీ, టోటల్ ఏ ఉన్నా మీ లైఫ్లో అవన్నీ సమసిపోతాయి డెత్ కార్డ్ వచ్చిందంటే. ఓకేనండి, thank you so much. మీకు ఆ డబ్బు గురించి ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఈడ ఎవరిని చూడాలా అనేటువంటి సిచ్యువేషన్ నుంచి ఒక నిర్ణయానికి అయితే, కరెక్ట్ నిర్ణయానికి అయితే రాబోయారండి, వచ్చారు. Thank you so much అండి. మీకైతే మంచిగా ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చిన కార్డ్ ఏంది, ఇది హెల్త్ ఇష్యూస్. ఈ హెల్త్ ఇష్యూస్ అంటే మీరు మీ పర్సన్ గురించి ఊకే ఆలోచించి ఆలోచించి హెడేకు, బ్యాక్ పెయిన్, ఇంకా చూసారండి. అంటే ఒకటని కాదు, అన్నీ తెచ్చుకున్నారు, టోటల్గా అన్నీ తెచ్చుకున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు నేను దూరంగా వెళ్ళి మా పర్సన్కి ఇలాంటి సిచ్యువేషన్ నేను తేవడం కరెక్ట్ కాదు కదా, జస్టిస్ న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మనం క్లారిఫికేషన్ అడిగాము కదా, నెక్స్ట్ కార్డు ఇది వచ్చింది. మీకు ఎన్నో బాధ్యతలు, మోయలేని బరువు, అంటే కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, బయట ఉన్నాయి, లేకుంటే ఎవరికైనా మనీ ఇచ్చేది ఉంటే వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇంట్లో బయట అంతా మీకు చాలా బర్డన్స్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉన్నాను అని చెప్పేసి అయితే రియలైజ్ అయ్యారు. అయ్యి ఇక నుంచి ఈ బర్డన్స్ నుంచి నేను కూడా చూడండి, నేను కూడా వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి కాస్త మనీ హెల్ప్ఫుల్గా ఉండి కాస్త ప్రేమను పంచి, ఇన్ని రోజులు ఆ ప్రేమను పంచకుండా మనీ హెల్ప్ చేయకుండా మీతోటే ఎప్పుడు లబ్ధి పొంది ఉండి మీకు ఏవి ఇవ్వకుండా ఉండి ఉంటే తప్పకుండా మీకు హెల్ప్ చేయాలి. మీ మీ బాధలో, మీ హెల్త్ ఇష్యూస్లో, మీ స్ట్రగుల్స్లో వాళ్ళు కూడా షేర్ చేసుకొని మిమ్మల్ని మీరు వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనేటువంటి నిర్ణయానికి అయితే వచ్చారండి. ఇదండి. Thank you so much అండి. మిమ్మల్ని ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేయాలి, హ్యాపీగా ఉంచాలి అనేటువంటి నిర్ణయానికి మనం తీసుకునేది ఏంటండి, నెక్స్ట్ స్టెప్ మీ పర్సన్ మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కదండి. అయితే ఇక్కడ గుర్తుంది కదండి, డెత్ కార్డ్ వచ్చింది. ఇవన్నీ మీ మధ్యలో ఏవైనా స్ట్రగుల్స్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవి అయితే పోతాయండి. Thank you so much అండి. నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మనకి ఇక్కడంతా సాడ్ కార్డ్స్ వచ్చాయండి, అవునా? ఇక్కడ ఒకటి వచ్చింది, టూ ఆఫ్ స్వార్డ్స్, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వాటికి అడిగామండి. డెత్ కార్డ్ వచ్చింది. నెక్స్ట్ అంటే మనకి సాడ్ నుంచి మనము సాడ్ నుంచి బయటపడేయాలని చెప్పేసి మీ పర్సన్ అయితే మీకు అనుకుంటా ఉన్నారు కదండి. మంచిగా వినండి అండి, అర్థం కాకుంటే మళ్ళీ వినండి. న్యాయం చేయాలి అనుకుంటున్నారు. ఇవన్నీ మీ ఇద్దరి మధ్యలో మనీ ఇష్యూస్ ఉంటే అవి తొలగిపోతాయి అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒకవేళ మీకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉంటే వాటిలో వాళ్ళు షేర్ చేసుకొని మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి అనుకుంటున్నారు. ఎవరికి ఏ ఇంపార్టెన్స్ ఇవ్వాలో అనేటువంటి సిచ్యువేషన్ నుంచి మీ ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి, ఇక నుంచి మీకు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇవన్నీ నిజంగా జరుగుతాయి అని చెప్పేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే ఇవన్నీ సాడ్ టైం నుంచి ఇవన్నీ హ్యాపీ టైంకి మారుతాయని క్లారిఫికేషన్స్ వచ్చాయంట అండి, వచ్చాయి కదండి. అవి రియల్గా అవుతాయండి. Thank you so much అండి. నెక్స్ట్ కార్డు మనకేమొచ్చింది? Knight of wands. ఈ నైట్ ఆఫ్ వాండ్స్ అని అంటే లాంగ్ డిస్టెన్స్లో గాన ఉంటే మీ దగ్గరికి అర్జెంటుగా వచ్చి ఇవన్నీ చెయ్యాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఇగో మీ దగ్గరికి రావాలి, ఊకగా రాకుండా పెటికల్ ఆఫర్ అంటే కాస్త మనీ కూడా తీసుకొని రావాలి. మీరు చూపించినటువంటి ప్రేమని వాళ్ళకి గుర్తుకొచ్చింది. నేను కూడా అదే ప్రేమను అందించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. చూసారా అండి? Thank you so much. ఇది మనం చెప్పుకున్నాం కదండి. మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు చూపించకుంటే వాళ్ళు మీకు తప్పకుండా మీకు ప్రేమను అందించాలి అని చెప్పేసి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి, ఒక స్టార్ లాగా మీరు ఉండాలి. మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఒక స్టార్ లెవెల్లో ఉండాలి అని చెప్పేసి అన్నీ సమకూర్చుకోవాలి. హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి. ఎస్ అండి, రీడింగ్ చాలా బాగుంది. ఇక మీ వర్షన్లో మీరు ఉండి ఉంటే, ఇంకా పోయినవే గుర్తుకు చేసుకొని ఉంటే అవి వదిలేయండి అండి. మీ పర్సన్ వస్తే తప్పకుండా యాక్సెప్ట్ చేయండి. పాతవేమి గుర్తుకు చేసుకోవద్దు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, డెత్ వచ్చింది ఒక రీడింగ్లో. అంటే డెత్కి మీ స్ట్రగుల్స్ ఉన్నవి కదా, ఆ స్ట్రగుల్స్ అన్నీ డెత్ వల్ల, అవి డెత్ కార్డ్ వల్ల అవి ఎంత తీరిపోతాయి, ఆ సమస్యలు పోతాయి అని చెప్పుకోవచ్చండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే బ్యాడ్ టైం నుంచి గుడ్ టైంకి మీరు మీ లైఫ్ మారబోతుంది అని చెప్పేసి అయితే అర్థం అండి. ఇక మీరు మీరే ప్రపంచంగా ఉంటారండి. ఇక నుంచి మీరు ఇల్లు ఏందో, మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, గోల్డా లేకుంటే ఇంకేమైనా మీరు హ్యాపీగా, మీరు మీ పిల్లలు హ్యాపీగా. ఇన్ని రోజులు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉండి ఉన్నా, ఇది ఎవరికైనా వస్తుంది. టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. ఎప్పుడైనా ఎవరి కోసమైనా చూసుకోవచ్చు. మీరు హానెస్ట్గా చూస్తే తప్పకుండా మీకు కనెక్ట్ అవుతుందండి. చాలా బాగుందండి రీడింగు. ఈరోజు మంగళవారం కదా. Thank you అండి. 369 అని టైప్ చేసి ఈ రీడింగ్ని ఆ ఏంజల్ నెంబర్తో క్లెయిమ్ చేసుకోండి. ఇక చూడండి అండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి చూడండి అండి, మీకు మనీ ఇచ్చి ఒక తల్లిలాగా తండ్రిలాగా మిమ్మల్ని ఆదరించాలి అనే స్టెప్ తీసుకోబోతున్నారు అని చెప్పేసి, ఇన్ని రోజులు మీకు ఏదైనా ఆన్సర్ ఇవ్వకుండా ఉండి ఉంటే, ఫోన్ చేస్తే కూడా రిసీవ్ చేసుకోకుండా మళ్ళీ రిప్లై ఇవ్వకుండా ఉండి ఉంటే అది ఎందుకు అలా చేశారో చెప్తారంటండి మీ దగ్గరకు వచ్చిన తర్వాత. ఇక చూడండి, మీ దగ్గర మనీ లేదని వెళ్ళి ఉంటే తప్పకుండా మీ దగ్గరికి మనీ ఆఫర్ తీసుకుని అయితే రావాలి అని అనుకుంటా ఉన్నారండి. మీరు ఒక బ్రైట్ ఫ్యూచర్ అనుభవించబోతున్నారండి. కంగ్రాలేషన్స్ అండి. ఎవరి లైఫ్లోకి ఏవైతే లేవని పోయారో మీ పర్సన్ అవే తీసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారండి. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగుంది. 369 అని టైప్ చేసి ఈ రీడింగ్ని అయితే మీరు క్లెయిమ్ చేసుకోండి. నాకు గొప్పలు కావండి, రీడింగ్ తీసుకోకున్నా పర్వాలేదు, వాళ్ళు నాతో కొద్దిసేపు మాట్లాడితే రిలాక్స్ అవుతానని చెప్పేసి మాట్లాడుతున్నా. నాకే టైం లేక నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతున్నానండి.
కాస్త ఈ రీడింగ్ అంతా వాళ్ళకి ఏదో మంచిగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తూ, అన్ని ధైర్యం చెప్తున్నట్లు, ఉన్నది రియాలిటీ చెప్తున్నట్లు అనిపించి వాళ్ళు నాకు కాల్ చేసి కూడా కాస్త ఒక మాట మాట్లాడతామమ్మా, రోజు మీ వీడియోస్ చూస్తుంటాము. సరే, మనకి 100 మంది చూసిండ్రా, 200 మంది చూసిండ్రా, 1000 మంది చూసిండ్రా లెక్క కాదండి. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏందో నాకు చెప్తా ఉన్నారు. రోజు రోజుకి కొన్ని వీడియోలల్లో మీరు చెప్పింది జరుగుతూ ఉంది అని చెప్పేసి ఫీడ్బ్యాక్ నాకైతే మెసేజ్ చేయడమా చెప్పడమా అలా చేస్తున్నారు. కామెంట్స్ పెట్టలేని వాళ్ళు నాకు పర్సనల్గా కామెంట్స్ పెట్టి చెప్తున్నారండి. మరి మీకు కూడా ఎంతమందికి అట్లా కనెక్ట్ అయ్యిందో చెక్ చేసుకోండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ let go, ముందుకెళ్ళండి. అదే మీ పర్సన్ మీరు తీసుకునే నిర్ణయానికి మీరు కూడా ముందుకెళ్ళండి. There is something better, ఇక్కడ నుంచి బెటర్గా ఉండబోతుంది మీ ఇద్దరి మధ్య relation. A year from now, ఇప్పుడు మీ లైఫ్ తొందరలోనే చేంజ్ కాబోతుంది. It's up to you. మీరు ముందుకు వెళ్ళండి, మునుముందుకు వెళ్ళండి. మీరు ఇంతకు ముందుకు అన్లక్కీ పర్సన్గా ఏదైతే స్ట్రగుల్స్ అయ్యారో టోటల్గా అన్లక్కీ నుంచే లక్కీ పర్సన్ కాబోతున్నారని వచ్చింది కదా. ఈ అన్లక్కీ పర్సన్ అని మీరైతే ఫీల్ కావద్దండి. హెల్ప్ఫుల్ పీపుల్ అండి. Within the next few weeks లోపలనే మీరు అనుకున్నటువంటి లైఫ్ మీ ముందు ఉంటుందంటండి. Yes, thank you so much అండి. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడానికి 369 అని టైప్ చేసి ఆ ఏంజల్ నెంబర్కి గ్రాటిట్యూడ్ తెలపండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం లెటర్స్ తీద్దాము. వీడియో లెంత్ ఎక్కువ కొద్దీ అది ఏమవుతుందంటే అప్లోడ్ కావడానికి కొంచెం టైం పడుతుందండి. అందుకే ఒక్కొక్క రోజు ముందు నెట్వర్క్ ఇష్యూస్, వర్షం వచ్చి అట్లా ఉన్న రోజు లేట్గా అప్లోడ్ అవుతుంది. ఎన్ అండి, Y R Z M K A W J U S Q X L P H G O. Letters రాలేదని వరి కావద్దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
నెంబర్స్ అనుకోండి. 5 వచ్చిందండి. 4 అండి. మళ్ళీ 4, 3, 3, 1, 3, 333 వచ్చిందండి. 11, మళ్ళీ 3 వచ్చింది. 33 33 వచ్చింది. 55, 444. Thank you so much అండి. ఎవరనుకున్నారో ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి, ఒక లేట్ అవుతుంది కూడా అప్లోడ్ కావడానికి. ఒకటే క్వశ్చన్కి మీరు ఏదైనా క్వశ్చన్ అనుకోండి, ఎస్ are no. Please pendulum గారు చూసే మా వ్యూవర్స్ యొక్క క్వశ్చన్కి yes or no. Yes or no అంటే ఎస్ చూపిస్తుందండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈవినింగ్ వీడియో రాకపోవచ్చండి. మా బాబుని ఏది కాలేజ్కి పంపించడానికి హైదరాబాద్కి వెళ్ళవలసి వస్తుందండి. తప్పకుండా ఈవినింగ్కి వీడియో రాదండి, అర్థం చేసుకోండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. మళ్ళీ రేపు మార్నింగ్ వీడియోలో కలుద్దామండి. సర్వేజనో సుఖినో భవంతు.